మనం ఇంతకుముందు మెంటల్ ఇల్నెస్ గురించి మాట్లాడుకున్నాం కదా, దీనిలోంచి బయటపడడం ఎలా అంటే చాలా సింపుల్ టెక్నిక్ ఏంటంటే మెడిటేషన్, ధ్యానం. ధ్యానం అనగానే అమ్మో అది మనం చేయగలమా, అదేదో పెద్ద విషయం అనుకుంటారు, కానీ కాదు, ఒక ఏకాగ్రత. దీనికి సంబంధించిన ఒక చిన్న కథను చెప్పుకుందాం. ఒకరోజు ఒక విద్యార్థి గురువుగారి దగ్గరికి వచ్చి, మీరు ధ్యానం చేయమంటున్నారు కానీ అది ఎలా చేయాలో నాకు అర్థం అవ్వట్లేదు అన్నాడు. దాని గురువుగారు, అలాగే నేను తప్పకుండా నీకు చెప్తాను. గురువుగారు ఆ విద్యార్థికి ఒక మిఠాయి ఇచ్చి, నేను మొదలుపెట్టు అనగానే మొదటి ముక్క కొరికి, నేను ఎప్పుడైతే చాలు అంటానో అప్పటికి ఆ చివరి ముక్క నీ నోట్లో ఉండాలి, మొత్తానికి మిఠాయి మొత్తం కంప్లీట్ చేసేయాలి అన్నారు. ఓ ఇంతేనా, తప్పకుండా చేసేస్తాను అన్నాడు. అయితే ఆ విద్యార్థి మొదలు పెట్టు అనగానే ఒక ముక్క నోట్లో పెట్టుకున్నాడు. తర్వాత మిగిలిన మిఠాయి అంతా తినేశాడు. కానీ లాస్ట్లో ఒక చిన్న ముక్క ఉంది. కానీ ఎప్పుడు గురువుగారు చాలు అంటారో అప్పుడు ఆ చివరి ముక్క లోపల పెట్టుకోవాలి. కాబట్టి చాలు అనడం గురించని వెయిట్ చేస్తున్నాడు. అదే పనిగా గురువుగారి వైపు చెవులు పెట్టి వింటున్నాడు అనమాట. కొంతసేపటి తర్వాత గురువుగారు చాలు అన్నారు. అప్పుడు ఆ చివరి ముక్క పెట్టేసుకున్నాడు. తర్వాత గురువుగారు అడిగారు, అయిపోయిందా అని. అవును అన్నాడు. అప్పుడు గురువుగారు, నేను మొదలుపెట్టు అన్న దగ్గర నుంచి చాలు అన్నంత వరకు ఏం చేశావు అని అడిగారు. ఏమీ లేదు, మీరు ఎప్పుడు చాలు అంటారా అని అలా ఎదురు చూస్తున్నాను అన్నాడు. ఇంకా చుట్టూ ఏం జరిగాయి ఏంటో చూసావా అంటే లేదు అన్నాడు. అదే ధ్యానం అంటే, నేను ఎప్పుడు చాలని చెప్తానని ఏకాగ్రతగా నీ చెవులు, నీ మొత్తం పంచేంద్రియాలు నా మాట వైపు పెట్టావు. ఏ విధంగా అయితే దాన్ని ఏకాగ్రతగా పరిశీలించావో అదే ధ్యానం అంటే అని చెప్పారు. అయితే ఇప్పుడు మనం ధ్యానం గురించి ఎందుకు మాట్లాడుకున్నామంటే, ఏదైనా ఒక లక్ష్యాన్ని ఎంచుకుని దానిపై ఏకాగ్రత పనిచేసినప్పుడు మనకు చుట్టూ ఉన్నటువంటి అపవాదులు కానీ, అపనిందలు కానీ, ఎవరైనా మనల్ని హేళన చేస్తున్నారు కానీ, ఇలాంటి విషయాలు ఏమీ మనకి పట్టవు. మనం ఏకాగ్రతగా మన లక్ష్యం వైపే సాగుతూ ఉండాలి. లక్ష్యాన్ని చేరిన తరువాత మన మాటలు కాదు, మనం చేసిన పనే ప్రతి ఒక్కరికి సమాధానం చెప్తుంది. కాబట్టి మీ లక్ష్యం ఏంటో ముందుగా నిర్ధారించుకుని మీ పని చేస్తూ మీరు ముందుకు వెళ్ళిపోండి. సమాధానం మిగిలిన వాళ్ళకి అదే దొరుకుతుంది.